ప్రతి గ్రామంలో అభివృద్ధి పనులను సత్వరమే మొదలుపెట్టే దిశగా రాష్ట్రంలోని అన్ని పంచాయతీల్లో ఈ నెల 14వ తేదీ నుంచి వారం రోజుల పాటు పల్లె పండుగ నిర్వహించాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ చెప్పారు. మంగళవారం రాష్ట్ర సచివాలయం నుంచి ఈ నెల 14వ తేదీ నుంచి రాష్ట్రంలో నిర్వహించనున్న పల్లె పండుగపై జిల్లా కలెక్టర్లు, సంబంధిత ఉన్నతాధికారులతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్టోబర్ 14వ తేదీ నుండి వారం రోజుల పాటు పల్లె పండుగను ఘనంగా నిర్వహించాలని పలు సూచనలు చేశారు. ఉపాధి హామీ పథకంలో మెటీరియల్ నిధులతో చేపట్టాల్సిన పనులపై ఈ ఏడాది ఆగస్టు 23న రాష్ట్ర వ్యాప్తంగా 13,325 పంచాయతీల్లో ఒకే రోజున గ్రామ సభలు నిర్వహించి చేసిన తీర్మానాలకు అనుగుణంగా పనులు ప్రారంభించాలని అన్నారు. 5 ఏళ్ల తర్వాత పల్లెలకు తొలిసారి అభివృద్ధి పనులు వేగవంతం అయ్యే దిశగా ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం, 3000 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లకు శ్రీకారం చుట్టడం జరిగిందని అన్నారు. సుమారు 4,500 కోట్లతో ఉపాధి, ఆర్థిక సంఘ నిధులతో పెద్ద ఎత్తున నిర్మాణ పనులు చేపట్టి వచ్చే సంక్రాంతి నాటికల్లా పనులు పూర్తి చేయడమే లక్ష్యంగా అన్ని సమన్వయ శాఖలు పనిచేయాల్సి ఉందని చెప్పారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా జిల్లా వ్యాప్తంగా ఈ నెల 14వ తేదీ నుంచి పల్లె పండుగ వారోత్సవాలు నిర్వహించేందుకు పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉన్నామని అన్నారు. జిల్లాలోని అన్ని గ్రామ పంచాయతీల పరిధిలో ఎన్ఆర్ఈజీసీ కింద పల్లె పండుగ వారోత్సవాల్లో సీసీ రోడ్లు, డ్రైన్లు నిర్మాణ పనులు ప్రారంభించేందుకు ప్రణాళిక సిద్ధం చేశామని తెలిపారు. స్థానిక ప్రజా ప్రతినిధులను సంప్రదించి వారిని భాగస్వామ్యం చేసే దిశగా కార్యాచరణ ఖరారు చేస్తున్నామని అన్నారు. జిల్లాలో ఆయా ప్రాధాన్యతా పనులు చేపట్టేందుకు ఇసుక సమస్య లేదని అన్నారు. అనంతరం అధికారులతో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ అక్టోబర్ 14 నుంచి వారం రోజుల పాటు స్థానిక ప్రజా ప్రతినిధులను భాగస్వామ్యం చేసుకుంటూ పల్లె పండుగ వారోత్సవాలను పటిష్టమైన కార్యాచరణతో విజయవంతం చేయాలని చెప్పారు. ఉపాధి హామీ పథకం అమలు చేస్తున్న పనుల వివరాలను ఆయా గ్రామాల్లో అందుబాటులో ఉంచాలని అన్నారు. సమావేశంలో ZP CEO KSS Subbarao, DWAMA PD K Venkata Subbarao, జిల్లా పంచాయతీ అధికారి కె అనురాధ, ఆర్డబ్ల్యూఎస్ఎస్సీ ఎన్వివి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అలాగే 30,000 ఎకరాల్లో ట్రెంచులు తీయడం, ఇప్పటిదాకా 200 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు, 50 కిలోమీటర్ల బీటీ రోడ్లు, 53,200. కలెక్టర్లు మీరు జిల్లా స్థాయిలో సమీక్షలు నిర్వహించి మిగతా పనులను పూర్తి చేయడానికి సరైన ప్రణాళికతో ముందుకెళ్లాలని కోరుకుంటున్నాం. ఉపాధి హామీ పథకంలో చేపట్టే పనులు వ్యక్తిగత రైతులకు చెందిన పండ్ల తోటలు, ఫామ్ పాండ్స్, గోకులాలు వంటి ఆస్తుల ఏర్పాటుకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. నీటి ఎద్దడి గ్రామాల్లో ఉపాధి హామీ నిధులతో చెక్ డ్యాంలు, కుంటలు నిర్మించి భవిష్యత్తులో నీటి ఎద్దడి లేకుండా చేయాలి. అన్ని ప్రభుత్వ సంస్థల